ఇన్ఛార్జీల మార్పుతో వైసీపీలో లుకలుకలు బయటపడుతున్నాయి. అరకు, పాడేరు అసెంబ్లీ స్థానాల అభ్యర్థులను మార్పు చేశారు. అరకులో కొత్తగా నియమించిన సమన్వయకర్త ఎంపీ గొడ్డేటి మాధవికి అసమ్మతి సెగ తాకింది. మాధవికి సహకరించబోమంటూ పలువురు ఆశావాహులు నిరసన తెలుపుతున్నారు. మాధవి స్థానికేతరాలని, ఆమె భర్త ఎస్టీ కాదని చెబుతున్నారు. మాధవికి సహకరించమని ప్రస్తుత ఎమ్మెల్యే ఫల్గుణ వర్గీయులు అంటున్నారు. స్థానికులకే అరకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
రాజకీయంగా కోణాలను చూడవచ్చు సార్. జగన్మోహన్ రెడ్డి గారు కొట్టావాడు మీద మేము కూడా వెనకబడి ఉన్నాం సార్. ఈసారి మాకు కొట్టే సామాజిక ఒక అవకాశం ఇవ్వండి, స్థానికులు ఇవ్వండి అని మేము కోరుతున్నాము. ఈరోజు గుజ్జల రామనాయుడు గారిని వాళ్ళు ఇంచుమించు చేశారు, దూరు సన్యాస ద్వారా చేశారు భక్త నుంచి. ఈరోజు వాళ్ళ నుంచి దుక్కు గారు చేశారు ఒక 4-5 సార్లు. ఈరోజు పసుపులేటి బాలరాజు గారు అక్కడ చేశారు, సత్యనారాయణ గారు భక్త నుంచి అక్కడ చేశారు, చిట్టినారి చేశారు, తమర్బ సిట్టినారి చేశారు, తర్వాత గిడ్డీశ్వరి చేశారు, తర్వాత భాగ్యలక్ష్మి చేశారు, ఇక్కడ సోమగారు చేశారండి. ఈరోజు భక్త నుంచి చేశారు. ఈరోజు కోట సామాజిక వర్గం నుంచి అయితే ఈరోజు మేము సైతానవంతులాము. ఈసారి మాకు ఒక అవకాశం ఇవ్వండి జగనన్న గారు, లోకల్ స్థానికులకు టికెట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అయినప్పటికీ మాకు కూడా వైఎస్ఆర్సీపీలో అధిష్టానంలో మాకు కూడా పరిగణనలో తీసుకోవాలని మేము మనవి చేసి స్థానికుల టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇన్ఛార్జీల మార్పుతో వైసీపీలో లుకలుకలు బయటపడుతున్నాయి. అరకు, పాడేరు అసెంబ్లీ స్థానాల అభ్యర్థులను మార్పు చేశారు. అరకులో కొత్తగా నియమించిన సమన్వయకర్త ఎంపీ గొండేటి మాధవికి అసమ్మతి సెగ తాకింది. మాధవికి సహకరించబోమంటూ పలువురు ఆశావాహులు నిరసన తెలుపుతున్నారు. మాధవి స్థానికేతరాలని, ఆమె భర్త ఎస్టీ కాదని చెబుతున్నారు. మాధవికి సహకరించమని ప్రస్తుత ఎమ్మెల్యే ఫల్గుణ వర్గీయులు అంటున్నారు. స్థానికులకే అరకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇన్ఛార్జీల మార్పుతో వైసీపీలో లుకలుకలు బయటపడుతున్నాయి. అరకు, పాడేరు అసెంబ్లీ స్థానాల అభ్యర్థులను మార్పు చేశారు. అయితే దీనికి సంబంధించి తాజాగా అరకులో అసమ్మతి సెగ తగిలినట్టుగా కనపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందిస్తారు. అనురాధ, అరకులో మాధవికి అసమ్మతి సెగ తగలడానికి గల కారణాలు ఏంటి? ఏం జరుగుతుంది అక్కడ?
సాయి, నిన్న వైసీపీ రెండవ జాబితా బయటకు వచ్చింది. వాళ్ళ లిస్టు అంటే సమన్వయకర్తలను చేంజ్ చేస్తూ అలాగే కొంతమంది టికెట్స్ కేటాయింపుల్లో నిన్న రెండవ లిస్టు బయటకు వచ్చింది. అందులో భాగంగా విశాఖ రూరల్ మీద ఈసారి కాన్సన్ట్రేషన్ చేశారు. అంటే ఉమ్మడి జిల్లా విశాఖ మీద అరకు పాడేరులో ఉన్న సిట్టింగ్ స్థానాల్ని మారుస్తూ అలాగే అరకు సమన్వయకర్తగా ఇప్పుడు దాకా అరకు ఎంపీగా ఉన్న గొడ్డేటి మాధవిని ప్రకటించడంతో ఒక్కసారిగా అక్కడ ఆమెకి నిరసన సెగ తగిలిందనే చెప్పాలి. ఎందుకనంటే అక్కడ already sitting MLA Araku Phalguna, Araku sitting MLA Phalguna వర్గీయులంతా కూడా మాధవిని వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా ఆమె భర్త ఎస్టీ కాదని, అది రిజర్వేషన్ ఉన్న స్థానం కాబట్టి ఆమె భర్త ఎస్టీ కాదు కాబట్టి ఖచ్చితంగా ఆమె ఇక్కడికి వస్తే కనుక స్థానిక అమ్మాయి కూడా కాదు కాబట్టి మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పి బహిరంగంగానే వాళ్ళంతా కూడా నిన్న మీటింగులు పెడుతూ నిరసన ప్రదర్శనలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో ఒకసారిగా ఇదంతా కూడా అధిష్టానంకి వాళ్ళంతా కూడా చేరవేయడం జరిగింది. మరోవైపు చూస్తే కనుక పాడేరులో కూడా పాడేరు ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మిని మరి అరకు ఎంపీగా కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ స్థానాలన్నీ మార్పులు చేర్పులతో ఒకసారిగా ఏదైతే అల్లూరి జిల్లా అంటే విశాఖ ఉమ్మడి జిల్లాలో కొన్ని నిరసన సెగలు తగులుతూ ఉన్నాయి. మరోవైపు చూస్తే కనుక ఇప్పుడు అరకు పాడేరులో కూడా ఈ సిట్టింగ్స్ చేంజింగ్స్ అనే దాని మీద కొంత నిరసన అయితే వ్యక్తమవుతుంది. ముఖ్యంగా అరకు వరకు చూసుకుంటే గనక మాధవి ఆ ప్రాంతీయురాలు కాదు కాబట్టి ఆమె ఇక్కడికి వస్తే గనక మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, ఆమెకు సహకరించలేమంటూ బహిరంగంగానే ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే ఫాల్గుణ వర్గీయులంతా కూడా తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ పంచాయతీ అంతా కూడా అలాగే వైసీపీ నేతలు ఇక్కడున్న నేతలంతా కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ అక్కడికి ఆమెకి మాధవికి గనక కన్ఫర్మ్ చేస్తే గనక మరి ఫాల్గుణ వర్గీయులంతా కూడా ఆమెకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అది tdp కి బలాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే tdp నుంచి అక్కడ సివియర్ ఫ్యామిలీ వస్తుంది కాబట్టి అక్కడ tdp నుంచి కిడారి ఫ్యామిలీ కానీ సివియర్ ఫ్యామిలీ కానీ వాళ్ళ అభ్యర్థులు వస్తారు కాబట్టి అక్కడ వాళ్ళకి ఖచ్చితంగా బలం చేకూరుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఆ స్థానాన్ని కోల్పోవాల్సి ఉంటుంది అన్నది కూడా నేతలు ఒక మాటని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే గనక అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో ఇప్పటిదాకా వైసీపీకి చాలా బలమైన క్యాడర్ ఉంది. అలాగే గతంలో గత 2019 ఎన్నికలుగా రిపోర్ట్స్ గనక చూసుకుంటే గనక అత్యధిక మెజారిటీస్ తో కూడా అక్కడ ఉన్న అభ్యర్థులు గెలిచారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ నిరసన సెగలు ఎంతవరకు పార్టీకి కలిసి వస్తాయి, పార్టీకి ఎంతవరకు మైనస్ అవుతాయన్న దాని మీద కూడా మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడున్న ఇన్ఛార్జెస్ గానీ లేకపోతే ఇక్కడ మొత్తంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జెస్ గానీ వీటిలన్నింటి మీద కూడా పరిశీలన చేసే అవకాశం అయితే ఉంది. కానీ ఖచ్చితంగా అరకులో మాత్రం ఈ నిరసన సెగ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే గనక అది ఇతర పార్టీలకి ప్లస్ పాయింట్ అవుతుంది అన్నది మాత్రం అక్కడ ఉన్న నేతలు కొంత తీవ్రమైన ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అనురాధ, ముఖ్యంగా అంటే ఇలాంటి అసమ్మతి నెలకొన్నప్పుడు పార్టీ అధిష్టానం కానీ క్రమశిక్షణ సంబంధించినటువంటి టీం కానీ అసంతృప్తులను సద్దుమణిగించేటువంటి ప్రయత్నం చేసేందుకు కానీ కొంతమందిని నియమించేటువంటి ప్రయత్నం చేస్తారు. సో వైసీపీలో అలాంటి ప్రయత్నం ఏమైనా కొనసాగుతుందా? చాలా మంది మారుస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా అవసరం ఉంటుంది.
ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ పేరుతో వైసీపీ చేపట్టిన ఈ మార్పులు చేర్పులు ఏదైతే నియోజకవర్గాల ఇన్ఛార్జెస్ కానీ సమన్వయకర్తలు అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేస్ లో కొంతమంది క్యాండిడేట్స్ ని మార్పులు చేర్పులు సోషల్ ఇంజనీరింగ్ పేరుతో అలాగే సామాజిక సమీకరణాలు నేపథ్యంలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా నిరసన సెగలో అయితే అన్ని చోట్ల నుంచి కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర అంతా కూడా tdp కి కంచుకోటగా గత మొత్తం ఎన్నికల చరిత్ర అంతా కూడా చెప్తా ఉంది. కానీ లాస్ట్ 2019 ఎలక్షన్ మాత్రం జగన్ వేవ్ తో ఖచ్చితంగా ఉత్తరాంధ్రలో కూడా వైసీపీ మంచి ఫలితాలనే సాధించింది. కానీ ఈసారి అది ఉంటుందా లేదా అన్న ఆవేదన అయితే ఇక్కడున్న నేతల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఇన్ఛార్జెస్ చేంజ్ చేయడం, అలాగే సిట్టింగ్స్ కి కొంతమందికి సీట్లు లేవన్న సంకేతాలు ఇవ్వడం, ఈ నేపథ్యంలో అసలు వైసీపీ పార్టీలో ఏం జరుగుతుంది అన్న దాని మీద క్లీన్ అబ్జర్వేషన్ నేతలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఉత్తరాంధ్ర మీద ఏదైతే జగన్ ఫోకస్ చేస్తున్నారు, జగన్ ఇక్కడికి వస్తారు, ఇక్కడ క్యాపిటల్ సిటీగా ఇది ఉంటుంది అని చెప్తున్న నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న ఈ మార్పులు మాత్రం ఆ పార్టీకి కొంత మైనస్ ని తీసుకొస్తున్నాయని చెప్పాలి. ఎందుకనంటే గతంలో కూడా ఇప్పుడు ఎప్పుడు పార్టీకి వాళ్ళు పని చేయలేని కొత్త వ్యక్తుల్ని, కొత్త ముఖాల్ని కూడా వైసీపీ పార్టీ ఈసారి ఇన్ఛార్జీల మార్పుల పేర్లతో తీసుకురావడం, తెర మీదకి తీసుకురావడం కూడా కొంత అసంతృప్తిని ఇక్కడ ఉన్న నేతల్లో రగిలిస్తుందనే చెప్పాలి. ఇప్పుడు దాకా ఉన్నట్టు చూసుకుంటే కనుక చాలా మంది పార్టీ చేంజింగ్స్ వైపు కూడా చూస్తూ ఉన్నారు. ఈ జంపింగ్స్ అనేవి ఇప్పుడు కీలకంగా అంటే ఎన్నికల మూమెంట్ లోకి వచ్చేసాము. అతి కొద్ది రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఈ చేంజింగ్స్ అనేవి పార్టీ మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయన్నది కూడా ఇక్కడ ఉన్న నేతల మనోవేదన. మరి మొత్తానికి దీని అంతటిని కూడా ఎలా వైసీపీ పార్టీ అధినేత చార్ట్అవుట్ చేస్తారు, ఇక్కడున్న ఇన్ఛార్జెస్ ఎలా దాన్ని సమన్వయపరుస్తారు అన్నది మాత్రం ఇప్పుడు చూడాల్సిన అంశం.
Right, thank you Anuradha.